మీ భూములు కానీ ప్లాట్ కానీ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలనుకుంటున్నారా? మీ ఇంటి నెంబర్తో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని అనుకుంటున్నారా? మీ ఇంటికి అనుమతి పత్రాలు లేవా? అయితే బాధపడకండి. ఆ మహిళని కలిస్తే కాస్త ఖర్చు అయినా మీ పని జరుగుతుంది. మీ భూములు గవర్నమెంట్ సర్వే నెంబర్లో ఉన్నాయా? అయినా ఆ వ్యక్తిని కలిస్తే మీ పని అయిపోతుంది. ప్రైవేటు వ్యక్తుల కనుసన్నల్లో ప్రభుత్వ కార్యాలయం. మీరు వెంచర్ చేస్తున్నారా? అయితే మీకు పర్మిషన్ లేకున్నా సరే రిజిస్ట్రేషన్ చేస్తారు అక్కడ. నాలా పర్మిషన్ ఉంటే ఏదైనా చేయొచ్చు అని మార్గనిర్దేశం చేసిన జిల్లా అధికారట. స్వయాన సబ్ రిజిస్టర్ గారు చెప్పిన మాటలు ఇవి. ఆ ప్రైవేట్ వ్యక్తి భర్త జిల్లా కార్యాలయంలో విధులు నిర్వర్తిస్తారట. కావున తన కనుసన్నల్లోనే కార్యాలయం పనులు. అధికారిని ప్రశ్నిస్తే డాక్యుమెంట్ రైటర్ మేము ఎలా వద్దంటాం, మీరు తెచ్చుకోండి అంటూ ఉచిత సలహా. అద్దె భవనంలో ఉంటున్నాం, ఏడాది పాటు అద్దె కట్టలేదట. అసలు పేరుకే వేలేరు మీసేవ, కానీ అదే లాగిన్తో కొత్తకొండలో మరో మీసేవ నడుస్తున్న వైనం. మీసేవ వ్యక్తి డాక్యుమెంట్ రైటర్. రిజిస్ట్రేషన్ కార్యాలయంలో ఆ ఇద్దరు ప్రైవేట్ వ్యక్తుల పూర్తి హవా. వాటాలు ఎవరెవరికి, పొత్తులు ఎవరెవరివి?
చిన్నదైనా పెద్దదైనా మొదలు మాత్రం అక్షరాల పదివేల రూపాయలు. అన్నట్టు మీ భూములు భీమదేవరపల్లి సబ్ రిజిస్టార్ కార్యాలయ పరిధిలో ఉంటేనే ఈ అవకాశం. మరి హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండల కేంద్రంలోని సబ్ రిజిస్టార్ కార్యాలయం పూర్తిగా ప్రైవేట్ వ్యక్తుల కనుసన్నల్లో నడుస్తుంది. అనుమానమే వద్దంటూ వ్యవహరిస్తున్న అధికార యంత్రాంగం. ధర్మసాగర్ మండలంలోని ఉనికిచెర్ల, జానకిపురం, ఎలుకుర్తి, ధర్మసాగర్లలో నిలిచిన కొన్ని అక్రమ వెంచర్లకు ఎలాంటి అనుమతులు లేకున్నా కూడా వాటికి నాలా కన్వర్షన్ సర్టిఫికెట్ ఉంటే చాలు రిజిస్ట్రేషన్ చేయొచ్చు అని మా సార్ చెప్పారు అంటున్న భీమదేవరపల్లి సబ్ రిజిస్టర్. అయితే డాక్యుమెంట్ నుండి డాక్యుమెంట్ చేస్తే సమస్య ఉండదు, కానీ నూట యాభై గజాలు, వంద గజాలు అంటూ విభజించి చేయడంలో మేడం ఒక ఆకు ఎక్కువే చదివారు. ఇదేంటి అని ప్రశ్నిస్తే అవును చేశాను, ఏంటి ఇప్పుడు అంటూ ప్రశ్నకు ప్రశ్న. కూడా చైర్మన్ కూడా తెలియదు అంటూ దాటేసే మాటలు జిల్లా మరియు భీమదేవరపల్లి రిజిస్టర్ల తీరు. కమలాపూర్ మండలంలోని పలు గ్రామాల్లో ఇంటి నిర్మాణానికి అనుమతులు లేని వారికి అక్కడి కొన్ని గ్రామ పంచాయతీల్లో కార్యదర్శులు ఓ మహిళా డాక్యుమెంట్ రైటర్ కలిసి అనుమతి పత్రాలు చేసి ఇంటి నెంబర్తో రిజిస్ట్రేషన్లు చేయడం ఒక ఎత్తు అయితే, గతంలో ప్రోహిబిటెడ్ సర్వే నంబర్లో గల భూములను గజాలలో రిజిస్ట్రేషన్ చేయడం మరో ఎత్తు. అడిగితే మా డిఆర్ సార్ చూసుకుంటామన్నారు అని దాటగింపు. కానీ జిల్లా అధికారి మాత్రం అలా చేయొద్దు అంటూ వీ న్యూస్తో వివరణ. ఈ నంబర్ భూమిలో ఎలాంటి అమ్మకాలు కొనడాలు చేయొద్దు అంటూ గ్రామ పంచాయతీ బోర్డు. ఇదంతా కూడా కేవలం ఆ కార్యాలయ అధికారికి, ఈ డాక్యుమెంట్ రైటర్కి మాత్రమే సాధ్యం. ఒక డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి దాదాపు పదివేల రూపాయల ఫీజు. మరి వారి భర్త జిల్లా కార్యాలయంలో పనిచేయడంతో ఆ ప్రైవేట్ వ్యక్తి అక్కడి ప్రస్తుత సబ్ రిజిస్టర్. ఇదంతా కూడా చోద్యం చూస్తూ కూర్చున్న అధికారులు ఏమైతే మాకేంటి, మా వాటా మాకొస్తే చాలు అన్నట్టా, లేక ఫిర్యాదు చేసేవారు ఎవరూ లేరు కదా మాకెందుకు అని ఉన్నట్ట ఏమో మరి. మొత్తానికి ప్రైవేట్ వ్యక్తులే కానీ ప్రభుత్వ కార్యాలయాన్ని ఏండ్ల తరబడి కబ్జా చేసినా విడిపించే నాదుడే లేకపాయే.
చూడు అంటే ఇంకా అక్కడ ఇక్కడనైతే ఇక్కడ కాదు కానీ అక్కడ ఉన్నంత తిండి అయితే ఇక్కడ
నాకు తెలిసి
ఆడంతా తిండి ఎక్కలేదు అట్లా.
లేదన్న. ఇక్కడనేమో ఏది నాన్ లేఅవుట్ బాబా చూడు ఇప్పుడు ఈడ ఈడ తింటాను నాన్ లేఅవుట్ బాబా దానికి.
వడ్డేపల్లి చర్చి కాడ సబ్ రిజిస్టర్ ఆఫీసు ఆర్వోకున్నంత.
ధర్మసాగర్ నుండి ఆ ఏరియా నుండి మన మన ఇదేంది మడికొండ ఏరియా నుండి తీసుకొచ్చి తక్కువలో తక్కువ పదివేల రూపాయలు తీసుకొని వీడికి వచ్చి రెండు వేల రూపాయలు చెప్తాను, వెయ్యి రూపాయలు మళ్ళీ రిటర్న్ తీసుకొని పోతా. ఇది నిజమా కాదా నువ్వు ఎంక్వైరీ.
ఇక అది హండ్రెడ్ పర్సెంటేజ్. అయితే మేము ఇయ్యము, మమ్మల్ని అడగదు, ఎందుకంటే మేము రెగ్యులర్ కస్టమర్.
నేనేమంటానన్నా, మీరు ఆరు వేల రూపాయలన్నా కూడా ఎక్కువే.
మేము ఇక మేమంటే ఇక ఓపెన్ ఐదు ఆరు ఇక చూడు ఇప్పుడు ఇలా వీళ్ళ తమ్ముని దానికి ఐదు తీసుకుంటుంది, వీళ్ళ దానికి ఆరు తీసుకుంటుంది. మరి ఇక ఓపెన్ చేద్దాం కానీ ఎందుకనంటే ఇప్పుడు ఇక దాంట్లో మనం అనేది ఏం లేదు కదా మనం. ఎందుకంటే నా అటువంటి ఏం చెప్తానంటే ఇప్పుడు నువ్వు అన్నావు, నేను ఏమన్నా ఐదు వేలు ఆరు వేలు అని నేను అన్నా.
ఆరు వేలు తీసుకుంటే నాకు వెయ్యి ఇస్తుంది, ఐదు వేలు తీసుకుంటే ఇయ్యదు.
చూస్తున్నారు కదా, దీనిపై మరిన్ని ఆధారాలు వీడియోలతో మీ ముందుకు మీ వి న్యూస్.